యవన కాలమందు ఆయన కాడిని ఎత్తుకోవడం నరునికి ఎంతో మేలు. నీకు మేలు కలిగేది ఏంటంటే ఆయన కాడిని ఎత్తుకోవాలి. కాడిని ఎత్తుకొని అతడు ఏం చేయాలంట? మౌనంగా కూర్చుండి ఉండాలి అతడు. ఎవరి దగ్గర? ఎందుకోసం కాడిని ఎత్తుకున్నాక ఆయన ఏం చేయడం మొదలు పెడతాడు? నీకు నేర్పిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. నీ మీద కాడిని ఎత్తుకొని నువ్వేం చేయాలి? నేర్చుకోవాలి. పాపము భారం మోయడం కాదు, పాపము భారము నిన్ను సులువుగా చిక్కులు పెడుతుంది. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం, హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వాక్యం, మనము కూడా ప్రతి భారం, సులువుగా చిక్కులు పెట్టే ప్రతి పాపం విడిచిపెట్టి విశ్వాసాన్ని కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుటుంచబడిన పందెపు రంగంలో ఓపికతో పరిగెత్తుదుము. దేవునామానికి మహిమ కలుగుగాక. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానాన్ని లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మీరు అలసట పడక మీ ప్రాణములు విసగకు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారమంతా ఓర్చుకుని ఆయన తలంచుకొనుడి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రతి భారం, సులువుగా చిక్కులు పెట్టే పాపము, ఆ పాపమనే భారము విడిచిపెట్టి నువ్వు ఆయన కాడిని ఎత్తుకొని, ఎవరి కాడిని? దేవుని కాడిని ఎత్తుకొని నువ్వు ఆయన దగ్గర నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక.